సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం అంగడి కిష్టాపూర్ గ్రామంలో మంగళవారం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో వార్షికోత్సవాలు రథోత్సవంతో ఘనంగా ముగిశాయి. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ బల్లి శ్రీనివాస్, తాజా మాజీ సర్పంచ్ లక్ష్మీ రాముల్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్ కొండలరెడ్డి, కార్పొరేటర్ రోజా శ్రీనివాస్ గుప్తా, ఆలయ ప్రధాన అర్చకులు వెంకట నరసింహ శర్మ, వీరేశం, నాయకులు తిరుపతి రెడ్డి, మీసాల శ్రీనివాస్, అక్కారం బాలచంద్రం, నాగేష్, గోవర్ధన్, చారి, గూడాల అశోక్, నరేష్, బల్లి నాగరాజ్, శ్రీధర్, తోట సత్యం, సాయిలు, సత్యనారాయణ, మల్లారెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నమః శివాయ. మర్కుక్ మండలం అంగడికిష్టాపురం గ్రామంలో సుమారుగా ఐదు వందల సంవత్సరాల పైగా చరిత్ర కలిగినటువంటి యొక్క పురాతనమైనటువంటి కాకతీయ శిల్పకళతో అల్లాడుతున్నటువంటి యొక్క ఉమామహేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ప్రతి ఏటా శివరాత్రి మొదలుకొని ఐదు రోజుల పాటు పాంచానిక బ్రహ్మోత్సవాలు శైవాగమ పద్ధతిలో నిర్వహించడం అనాదిగా వస్తున్న.
మండల్లో మన అంగడికిష్టాపూర్ గ్రామం బ్రహ్మోత్సవాలు ఐదు రోజుల పాటు జరుపుకున్నాం. ఈరోజు రథోత్సవం. ఈరోజు రథోత్సవంలో మా గ్రామ ప్రజలు, మన పక్కన ఉన్న అక్కారు సర్పంచి, మరి ఇక్కడ మన మన చైర్ మన చైర్మన్ గారు, మరియు హైదరాబాద్ నుంచి వచ్చిన మన సీనన్న గారు, కార్పొరేటర్ గారు ఇక్కడ.
ఆ ఆ భూమి గురించి ప్రభుత్వం దృష్టికి మరియు ఇక్కడ పోటీ చేసిన నరసారెడ్డి గారు మరియు దేవాలయ కమిటీ మినిస్టర్ గారు సీత కొండ సురేఖ గారికి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ గారికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా గ్రామ ప్రజల సహకారంతో ఈ ప్రభుత్వం ద్వారా వచ్చే డబ్బులన్నీ అతి త్వరలో ఇప్పించి వచ్చే సంవత్సరం ఈ ఆలయం ఎంత కావాలంత మేము అక్కడ వచ్చే డబ్బులు ఇప్పిస్తామని కాంగ్రెస్ పార్టీ.
ఎండ ఎండ.
ఈ శివాలయం చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ చుట్టుపక్కల లేనటువంటి ఇక్కడ మన నంది కానీ లింగం కానీ చాలా బాగుంటాయి. ఈ ఈ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు, పంచాంగిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అందులో భాగంగా మొన్న కళ్యాణం, తర్వాత ఈరోజు రథోత్సవం, ఈ రెండు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. కాబట్టి ఈ కార్యక్రమానికి ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు అందరు ఇక్కడికి విచ్చేసి ఈ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేసినారు.